హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము పచ్చి మొక్కజొన్నతో ఇడ్లీ చేసుకుందాము. పచ్చి మొక్కజొన్న ఇడ్లీకి ఏమేమి కావాలో చూసేద్దామా. ఆ ఇడ్లీలోకి టమాటా చట్నీ చేసుకుందాము. కాంబినేషన్ చాలా బాగుంటుంది టమాటా చట్నీ ఇడ్లీ అయితే. మొక్కజొన్న ఇడ్లీకి మొక్కజొన్న, మినపప్పు, టమాటా చట్నీకి టమోటాలు, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, చింతపండు, కరివేపాకు, సాల్టు, ఉల్లిపాయ. ఇప్పుడు మనము మొక్కజొన్న ఇడ్లీకి పచ్చి మొక్కజొన్నలు మిక్సీ పట్టుకుందాము. చూడండి, మినపప్పు ఐదారు గంటల సేపు నానబెట్టుకున్నాను, మిక్సీకి పట్టుకున్నాను. చూడండి, ఇలా గట్టిగా మిక్సీకి పట్టుకున్నాను. ఇడ్లీ కదా, కొంచెం లూజ్ అయిపోతే, లూజ్ లూజ్గా అయితే నీళ్ళు నీళ్ళుగా ఇడ్లీ అయితే రాదు. పచ్చి మొక్కజొన్న చూడండి, మెత్తగా, మరీ మెత్తగా పేస్ట్ కాకుండా, మరీ ఇలా ఒప్పులొప్పులు కాకుండా మీడియం మిక్సీకి పట్టుకోండి, చాలా బాగా వస్తుంది. అందులో కొద్దిగంత సాల్ట్ వేసుకుందాము. చూడండి, ఇప్పుడు బాగా కలుపుకుందాము. ఇలా కలిపినాక ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టి ఇలానే పెడితే కొద్దిగా అంతా స్మూత్గా వస్తాయి ఇడ్లీలు. ఇడ్లీలు వేసుకోవడానికి అయితే రెండు ప్లేట్లు ఇడ్లీ గిన్నెలు తీసుకున్నాం చూడండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా అంతా ఆయిల్ అప్లై చేసుకుందాము, ఎందుకంటే అతుక్కోకుండా ఉంటుందన్నమాట, బాగా నీట్గా వస్తాయి. చూడండి, ఇలా బాగా ఆయిల్ అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది నీట్గా. చాలా ఏం అవసరం లేదు, కొద్ది కొద్దిగా అయితే చాలు. ఇప్పుడు మనం కలుపుకున్నాం కదా మొక్కజొన్న, పచ్చి మొక్కజొన్న మినపప్పు పిండిని ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇడ్లీలాగా వేసేసుకుందాం ఇందులో.
ఇంకొక ప్లేట్కు వేసుకుందాము. ఈ పచ్చి మొక్కజొన్నలతో ఇలా ఇడ్లీలు చేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయి. చిన్నపిల్లలు పచ్చి మొక్కజొన్నలు తిన్నప్పుడు ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, మనం రెండు ప్లేట్లకైతే ఇడ్లీ పిండిని అయితే పెట్టుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసుకున్నాను, ఇడ్లీ పాత్ర పెట్టుకున్నాను చూడండి. వాటర్ పోసుకున్నాను కదా, చా వాటర్ హీట్ ఎక్కింది. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాము. ఒక ఐదారు నిమిషాలు ఉడకనిద్దాము. టమోటా చట్నీకి మనం ఇప్పుడు పచ్చిమిరపకాయలు టమోటాలు వేయించుకుందాము. పచ్చిమిరపకాయలు నేనైతే పచ్చిమిరపకాయలు రెండు రెండుగా కట్ చేశాను చూడండి, చిటపటలాడకుండా అలా చేస్తే చిటపటలాడు. కొద్దిగా అంత ఆయిల్ వేగినాయి కదా. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఒకసారి కలుపుకుందాము. మూత పెట్టి టమాటా ముక్కలు మెత్తబడేదాకా ఉడికించుకుందాము. ఇప్పుడు మనము మిక్సీ జార్లో వేసుకుందాము. మనం ఇందులోనే కొద్దిగంత చింతపండు, తగినంత సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకుందాం. ఇది చట్నీ మనం మిక్సీకి పట్టుకున్నాం కదా, ఇప్పుడు బౌల్లోకి తీసేసుకుందాము. టమాటా చట్నీకి ఇప్పుడు మనము పోపు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాం కదా, ప్యాన్ హీట్ ఎక్కింది. అందులో ఆయిల్ ఒక స్పూన్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, అందులోనే ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు. ఈ వెల్లుల్లి అలా వెల్లుల్లి వెల్లుల్లి వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. మనకు తినేటప్పుడు పంటి కింద పడ్డ చాలా టేస్ట్గా ఉంటుంది వేగిన వెల్లుల్లి. ఉల్లిపాయ ముక్కలు, అందులోనే కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. చూడండి, ఉల్లిపాయలు అయితే వేగాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపును చట్నీలోకి వేసేసుకుందాము. టమాటా చట్నీతో తింటే చాలా బాగుంటుంది pachhi mokka jonna idli. ఇడ్లీ అయితే ఒక ఐదు నిమిషాలు పెట్టుకున్నాం కదా, చూడండి ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్ట్గా హెల్తీగా ఉండే ఇడ్లీ రెడీ. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, చాలా బాగా వచ్చాయి. ఎంతో హెల్తీగా టేస్ట్గా ఉండే మొక్కజొన్న పచ్చి మొక్కజొన్న ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. అలాగే ఈ పచ్చి మొక్కజొన్న ఇడ్లీలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. ఎలా వచ్చాయని. సూపర్గా వచ్చాయి.